Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం ఆధునిక భారతదేశ చరిత్రలో భాగంగా యూరోపియన్ల రాక అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. మొదటి ప్రశ్న, కింది వాక్యంలో సరైన వాటిని గుర్తించండి. ఇక్కడ ఇవ్వబడిన మూడు స్టేట్మెంట్లలో సరైనవి అడిగాడు. ఇక్కడ భారతదేశంలో బ్రిటిష్, ఫ్రెంచ్ వారి మధ్య వ్యాపార ఆధిపత్యం కోసం జరిగిన మూడు యుద్ధాలను ఆంగ్లో ఫ్రెంచ్, కర్ణాటక, దక్కన్ యుద్ధాలంటారు. మొదటి కర్ణాటక యుద్ధం జరిగిన సమయం 1744-48 మధ్యకాలం. దక్కన్ సుబాల్లో కర్ణాటక సర్కార్ చాలా సారవంతమైంది. దీనికోసం జరిగిన అంతర్యుద్ధాలు కర్ణాటక యుద్ధాలకు కారణమయ్యాయి. వీటిలో ఏవి సరైనవి అని అడిగాడు. సరైనవి అడిగాడు. సరైనవి గనక చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవి. నెక్స్ట్, భారతదేశంలో బ్రిటిష్ వారు అధికారాన్ని స్థాపించిన తొలి రాష్ట్రం అడిగాడు. చూడండి, అధికారం స్థాపించిన తొలి రాష్ట్రాన్ని గుర్తించమన్నాడు. ఆన్సర్ బెంగాల్. నెక్స్ట్, క్రింది వాక్యంలో సరైనవి గుర్తించండి. చూడండి, ప్రతిపాదన కారణం ఇచ్చాడు. క్రింది వాక్యంలో ప్రతిపాదన కారణం. ప్రతిపాదన, భారతదేశానికి వ్యాపారం కోసం వచ్చిన పోర్చుగీస్, డచ్, బ్రిటిష్, ఫ్రెంచ్ వారి నుంచి వచ్చిన పోటీని ఎదుర్కొనలేక నిష్క్రమించాయి. చూడండి, వ్యాపారానికి వచ్చిన పోర్చుగీస్, డచ్ దేశాలు బ్రిటిష్, ఫ్రెంచ్ వారి నుంచి వచ్చిన పోటీని ఎదుర్కొనలేక నిష్క్రమించాయి. కారణం, దక్కన్లో తమ ఆధిపత్యం నిరూపించుకోవడానికి ఫ్రాన్స్, బ్రిటన్ దేశాలు దక్కన్ రాజ్య వారసత్వ తగాదాల్లో తలదూర్చి కారణంగా కర్ణాటక యుద్ధాలు తలదూర్చిన కారణంగా కర్ణాటక యుద్ధాలు జరిగాయి. వీటిలో ఏవి సరైనవి? చూడండి, ఇక్కడ ఆన్సర్ చూద్దాం. సరైనది ఏంటంటే ఇక్కడ ఏఆర్ రెండు సరైనవే, ఆర్ ఏకు సరైన వివరణ కాదు. నెక్స్ట్, కర్ణాటక యుద్ధాలకు సంబంధించి జతపరచండి. చూడండి, ఇక్కడ జతపరచమన్నాడు. కర్ణాటక యుద్ధాలు చూడండి, సంధులు మొదటి కర్ణాటక యుద్ధం, రెండో కర్ణాటక యుద్ధం, మూడో కర్ణాటక యుద్ధం ఏ సంధితో ముగిసింది అని అడిగాడు. కర్ణాటక యుద్ధం మొదటి కర్ణాటక యుద్ధం ఏ సంధితో ముగిసింది, రెండో కర్ణాటక యుద్ధం ఏ సంధితో ముగిసింది, మూడో కర్ణాటక యుద్ధం. పాండిచ్చేరి, ఎక్స్లా చాపెల్ సంధి, పారిస్ సంధి ఏ సంధితో ముగిసింది అని అడిగాడు. ఆన్సర్ ఆప్షన్ బి అనేది సరైన జత. నెక్స్ట్, ఆర్కాట్ వీరుడని ఎవరికి బిరుదు ఉంది? చూడండి, ఆర్కాట్ వీరుడు అని ఎవరికి బిరుదు ఉంది? Answer Robert Clive. Please friends, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next, కింది వాక్యాల్లో సరైనవి గుర్తించండి. చూడండి, సరైనవి అడిగాడు ఇక్కడ.
ప్రతిపాదన 774 డూప్లే స్థానంలో నియమితులైన ఫ్రెంచ్ గవర్నర్ గోడెహ్యూ బ్రిటిష్ వారితో పాండిచ్చేరి ఒప్పందం చేసుకొని రెండో కర్ణాటక యుద్ధానికి స్వస్తి పలికారు. కారణం, రెండో కర్ణాటక యుద్ధ కాలంలో ఫ్రెంచ్ వారు బ్రిటిష్ చేతిలో వరుసగా ఓడిపోయారు. భారత్లోని ఫ్రెంచ్ గవర్నర్ డూప్లేను ఫ్రెంచ్ ప్రభుత్వం వెనక్కి పిలిపించి అతని స్థానంలో గొడెహ్యూను నియమించింది. వీటిలో సరైంది అడిగాడు. సరైంది కనుక చూస్తే ఏఆర్ రెండు సరైనవే, ఆర్ ఏకు సరైన వివరణ. నెక్స్ట్ క్వశ్చన్, వాలాజా అని పేరు పొందిన కర్ణాటక నవాబు ఎవరు? చూడండి, వాలాజా అని పేరు పొందిన కర్ణాటక నవాబు ఎవరు? ఆన్సర్ మహమ్మద్ అలీ. కింది వాటిలో సరికానివి గుర్తించండి. చూడండి, సరికానివి అడిగాడు. అమెరికా ఆధిపత్యం కోసం ఐరోపా, ఇంగ్లాండ్, ఫ్రాన్స్ల మధ్య సప్తవర్ష సంగ్రామం కారణంగా భారతదేశంలో మూడో కర్ణాటక యుద్ధం ప్రారంభమైంది. 1763 చూడండి, 1763లో ప్యారిస్ ఒప్పందంతో సప్తవర్ష యుద్ధాలు ఐరోపాలో అంతమయ్యాయి. దాని ప్రకారం భారతదేశంలో కూడా మూడవ కర్ణాటక యుద్ధం. మూడో కర్ణాటక యుద్ధ కాలంలో భారతదేశంలో ఫ్రెంచ్ గవర్నర్గా రాబర్ట్ క్లైవ్ పనిచేశారు. వీటిలో సరికానివి అడిగాడు. చూడండి, సరికాంది కనుక చూస్తే మూడో కర్ణాటక యుద్ధ కాలంలో భారతదేశంలో ఫ్రెంచ్ గవర్నర్ రాబర్ట్ క్లైవ్ అనేది సరికాంది. నెక్స్ట్ క్వశ్చన్, కర్ణాటక యుద్ధంలో చూడండి, మొదటి కర్ణాటక యుద్ధంలో భాగంగా జరిగిన యుద్ధం ఏది? చూడండి, మొదటి కర్ణాటక యుద్ధంలో భాగంగా జరిగిన యుద్ధం ఏది? ఆన్సర్ సాంతోయ్ అడయా యుద్ధం. ఎక్స్ లా చాపెల్ అనేది చూడండి, ఎక్స్ లా చాపెల్ అనేది ఏంటి అని అడిగాడు ఇక్కడ. ఆన్సర్ ఫ్రాన్స్లోని ఒక పట్టణం. నెక్స్ట్, కింది వాక్యాలను పరిశీలించి సరికానివి ఎన్నుకోండి. చూడండి, ఇక్కడ ఇవ్వబడిన వాటిలో సరికానివి. బెంగాల్ మొదటి గవర్నర్ జనరల్ రాబర్ట్ క్లైవ్, భారతదేశ మొదటి గవర్నర్ జనరల్ విలియం బెంటింక్, దేశంలో బ్రిటిష్ ఆక్రమించిన తొలి రాష్ట్రం బెంగాల్. వీటిలో సరికానివి అడిగాడు. సరికాంది గనక చూస్తే బెంగాల్ మొదటి గవర్నర్ జనరల్ రాబర్ట్ క్లైవ్ అనేది సరికాంది. నెక్స్ట్, కింది వాక్యంలో సరైనవి గుర్తించండి. ప్రతిపాదన కారణం ఇచ్చాడు చూడండి, సరి అయినవి గుర్తించండి. ఆంగ్లేయులు 1757 1856 మధ్య భారతదేశంలో సుమారు 500కు పైగా రాజ్యాలను, సంస్థానాలను జయించి బలమైన బ్రిటిష్ సామ్రాజ్యాన్ని స్థాపించగలిగారు. కారణం, భారతదేశం పెద్దదే అయిన వందలాది చిన్న రాజ్యాలు, వాటి రాజులు, పాలకుల మధ్య సఖ్యత లోపించి అంతఃకలహాలతో కొట్టుమిట్టాడుతూ ఉండేది. తీవ్రమైన ఈ రాజకీయ అస్థిరతను అవకాశంగా తీసుకుని బ్రిటిష్ వారు భారతదేశాన్ని సులువుగా తమ అధికారంలోనికి తీసుకోగలిగారు. వీటిలో సరైనవి అడిగాడు. సరైనవి గనక చూస్తే ఇక్కడ ఇవ్వబడిన ప్రతిపాదన, కారణం రెండూ సరైనవే. అలాగే ఆర్ ఏకు సరైన వివరణ.
నెక్స్ట్, బ్రిటిష్ ప్రభుత్వం ఎప్పటి నుంచి భారతదేశాన్ని నేరుగా పాలించడం ప్రారంభించింది? బ్రిటిష్ ప్రభుత్వం ఎప్పటి నుంచి నేరుగా పాలించడం ప్రారంభించింది? ఆన్సర్ సిపాయిల తిరుగుబాటు తరువాత. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next, British East India Company. చూడండి, బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ బెంగాల్లో చూడండి, బెంగాల్లో తమ వర్తక స్థావరాలు నెలకొల్పే సమయంలో భారత్ను పాలిస్తున్న మొఘల్ చక్రవర్తి ఎవరు? ఆన్సర్ షాజహాన్. నెక్స్ట్, అవధ్లో అర్ధ స్వతంత్ర రాజ్య స్థాపకుడు ఎవడు? చూడండి, అవధ్లో అర్ధ స్వతంత్ర రాజ్య స్థాపకుడు ఎవరు? ఆన్సర్ సాదత్ ఖాన్. నెక్స్ట్, ఔరంగజేబ్ కాలంలో చూడండి, ఔరంగజేబ్ కాలంలో 1672లో ఆంగ్లేయులపై దిగుమతి పన్ను చూడండి, దిగుమతి పన్ను విధించిన బెంగాల్ గవర్నర్ ఎవరు? ఆన్సర్ షైస్తా ఖాన్. నెక్స్ట్, కింది వాక్యంలో సరికానివి చూడండి, సరికానివి అడిగాడు. ఔరంగజేబ్ కాలంలో ముర్షిద్ కులీ ఖాన్ బెంగాల్ గవర్నర్గా నియమితులయ్యారు. ఆంగ్లేయులు మొఘల్ చక్రవర్తి అనుమతితో 1700 నాటికి కలకత్తాలో ఫోర్ట్ విలియం కోటను కట్టుకున్నారు. ఔరంగజేబ్ తదనంతరం వచ్చిన మొఘల్ చక్రవర్తులంతా సమర్థులు కాకపోవడంతో బ్రిటిష్ వారు స్వతంత్రంగా వ్యవహరించడం ప్రారంభించారు. వీటిలో సరికానివి ఎంపిక చేయమన్నాడు. సరికానివి కనుక చూస్తే ఇక్కడ ఇవన్నీ కూడా సరికావు. నెక్స్ట్, ఇక్కడ చూడండి, యుద్ధాలు ఏవి సరైన జతలు అనగా ఏ రెండు జతలు సరిగా ఇవ్వబడ్డవి అని అడిగాడు. ఇక్కడ చూడండి, యుద్ధాలు ఇక్కడ ఇవ్వబడిన 4 జతల్లో ఏవి రెండు జతలు సరిగా ఉన్నవి జత ఏవి అని తెలుపమన్నాడు. చూడండి, తొలి ఆంగ్లో మరాఠా యుద్ధం జరిగిన కాలం, మూడో ఆంగ్ల మైసూర్ యుద్ధం జరిగిన కాలం, మొదటి ఆంగ్లో బర్మా యుద్ధ కాలం, రెండో ఆంగ్లో సిక్కు యుద్ధ కాలం. వీటిలో ఏవి రెండు సరిగా ఉన్నాయి? ఆన్సర్ రెండవది అలాగే మూడవది సరిగా ఉన్నాయి. నెక్స్ట్ క్వశ్చన్, ఔరంగజేబ్ మరణానంతరం 1707లో చూడండి, 1707లో బెంగాల్లో స్వతంత్రం ప్రకటించుకున్న గవర్నర్ ఎవరు? Answer Murshid Quli Khan. Bengal governor Siraj ud Daulah Fort విలియంను ఎప్పుడు ఆక్రమించాడు? చూడండి, బెంగాల్ గవర్నర్ సిరాజ్ ఉద్దౌలా ఫోర్ట్ విలియంను ఎప్పుడు ఆక్రమించుకున్నారు? ఆన్సర్ 1756 జూన్ 20. నెక్స్ట్, సిరాజ్ ఉద్దౌలా కలకత్తాను ఆక్రమించుకున్న తర్వాత కలకత్తాకు ఆయన పెట్టిన పేరు అడిగాడు. చూడండి, సిరాజ్ ఉద్దౌలా కలకత్తాను ఆక్రమించుకున్న తర్వాత ఆయన పెట్టిన పేరు? ఆన్సర్ అలీనగర్. కింది చక్రవర్తులు వారు నిర్మించిన కట్టడాలను జతపరచండి. చూడండి, ఈ వైపు చక్రవర్తులు, ఈ వైపు కట్టడాలు ఇచ్చాడు. అక్బర్, జహంగీర్, షాజహాన్, ఔరంగజేబ్. ఈ వైపు కట్టడాలు జామా మసీద్, రబియా చౌరాని, ఆగ్రా కోట, ఇతిమౌద్దల్లా సమాధి. వీటిని జతపరచమన్నాడు. సరైన జత గనక చూస్తే ఆప్షన్ ఏ అనేది సరైన జత.
నెక్స్ట్, బెంగాల్లో బ్రిటిష్ పాలనను స్థాపించిన ఘనత ఎవరికి చెందుతుంది? చూడండి, బెంగాల్లో బ్రిటిష్ పాలనను స్థాపించిన ఘనత ఎవరికి చెందుతుంది అని అడిగాడు. ఇక్కడ answer Robert Clive. Imperial legislative council ఎప్పటి నుంచి బ్రిటిష్ ఇండియా చట్టసభ అయింది? చూడండి, ఇంపీరియల్ లెజిస్లేటివ్ కౌన్సిల్ ఎప్పటి నుంచి బ్రిటిష్ ఇండియా చట్టసభ అయ్యింది? ఆన్సర్ 1861. వారెన్ హెస్టింగ్స్, చూడండి, వారెన్ హెస్టింగ్స్ 1781లో క్రింది ప్రదేశాల్లో ఎక్కడ ఒక మదర్సాను ప్రారంభించాడు? ఒక మదర్సాను 1781లో ఎక్కడ ప్రారంభించాడు? ఆన్సర్ కలకత్తా. ఐరోపా దేశాల సైన్యం మాదిరిగా, చూడండి, ఐరోపా దేశాల సైన్యం మాదిరిగా ఆధునిక క్రమశిక్షణ కలిగిన సైన్యాన్ని తయారు చేసేందుకు ప్రయత్నించిన నవాబు ఎవరు? ఆన్సర్ మీర్ కాసిం. నెక్స్ట్, కింది వాక్యాలను గమనించి సరైనవి గుర్తించండి. చూడండి, ఇక్కడ సరైనవి అడిగాడు. లార్డ్ ఇర్విన్ భారతదేశానికి దీర్ఘకాలం పాటు బ్రిటిష్ గవర్నర్ జనరల్ వైస్రాయిగా కొనసాగారు. ఆంగ్లేయులు మొదటిసారి భారతదేశంలోని సెయింట్ జార్జ్ కోటను తమ రక్షణ స్థావరంగా చేసుకున్నారు. అక్బర్ చక్రవర్తి ఆంగ్లేయులకు మొదటిసారి సూరత్లో ఫ్యాక్టరీ ఏర్పాటు చేసుకోవడానికి అనుమతిచ్చాడు. వీటిలో సరైనవి అడిగారు. సరైనవి కనుక చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవి. Next Hyderabad. Next question, Hyder Jung తర్వాత బెంగాల్ను పాలించిన అలీవర్దీ ఖాన్ అసలు పేరు. చూడండి, అలీవర్దీ ఖాన్ అసలు పేరేది? ఆన్సర్ మీర్ మహమ్మద్. ఇవి ఫ్రెండ్స్ ఆధునిక భారతదేశ చరిత్రలో యూరోపియన్ల రాక అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా ఫ్రెండ్స్. Pls friend's, Like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much guys.